Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనం అయితే మన కొత్తపేటకి అయితే వచ్చేసామండి. నియర్ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ కనిపిస్తుంది కదా, సో అక్కడి నుంచి మనం ఇలా బస్ స్టాండ్కి వెళ్ళే వే దగ్గర ఇలా వచ్చేస్తే మీకు ఇక్కడ మన Venkatagiri cut pieces షాప్ అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్గా అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా different different types of cut saris కానీ, ఫుల్ సారీస్ కానీ, మనకి cut concept, fresh saris, mash మిలోను ఒకటి రెండు అయితే కాదు, చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ రోజు కూడా మంచి మంచి సారీస్ ఇలా బిజీగానే ఉంటారండి ఇటు ఆఫ్లైన్లో కూడా మనకి, కానీ ఉన్నా కూడా ఏంటంటే సరే ఆన్లైన్లో కూడా అందరికీ ఈ కలెక్షన్ సో ఎక్కడెక్కడ వాళ్ళు కూడా చక్కగా తక్కువ ప్రైజెస్తో అందజేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఏంటంటే కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. సో ఈ రోజు కూడా నా ఒక మంచి కలెక్షన్స్తో అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేసేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే వచ్చేసండి, లేదు అనుకునే వాళ్ళు మీరు కొరియర్ ఆన్లైన్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. అర్థమవుతుందా? మంచి డిజిటల్ డిజైన్, అసలు
Softy cloth
అదే చాలా సాఫ్ట్గా ఉంది, అసలు షైనింగ్ కూడా భలే ఉంది. చూడండి ఎంత ఫ్రీ ఫ్లోయింగ్ ఉందో. మంచి అఫీషియల్ సారీ కలెక్షన్ అండి. క్యాటలాగ్స్లో కానీ ఇలా వస్తే ఇదే చీరలు మనకి 999, 1100, 1200 అట్లా అయితే ఉంటుంది. Both sides soft border. And ఇది వచ్చేసరికి మనకి
blouse.
Blouse కూడా మనకి ఓవరాల్గా మంచి డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా మనకి బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అండి. వీళ్ళు ఇచ్చే ప్రైస్ నింటే నిజంగా అవాక్ అవ్వాల్సిందే, అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అసలు చీర చూడండి ఫస్ట్, నిజంగా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి ఈ సారీస్ కలెక్షన్ కూడా. మీకు అయితే పళ్ళు అనేది మనకి రన్నింగ్, అంటే ఇవి డిజిటల్ కాన్సెప్ట్స్ కదా, సో మనకి రన్నింగ్లోనే వచ్చేస్తుంది సేమ్ ప్యాటర్న్ అనేది. చీర అయితే కేవలం సో ముచ్చటగా 350 రూపాయలు అయితే పడుతుంది. చూసేసుకోవచ్చు. ఎక్కడైనా వస్తే మిస్టేక్ రావచ్చు. నాకైతే ఫస్ట్ సారీలో కూడా ఏం కనిపించలేదు, చెప్పలేము. అదే మీకు ప్యూర్ అంటే వితౌట్ మిస్టేక్ కావాలి అనుకుంటే మీకు తప్పకుండా 1100 పెట్టాల్సిందే.
1100 compulsory.
బట్ అలాంటిది ఎక్కడైనా చిన్న మిస్టేక్ వస్తుంది అని ఏమో ఆ డౌట్తో కేవలం 350 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనే. అసలు ఈ డిజైన్ చూస్తున్నారు, షేడెడ్ అబ్జర్వ్ చేశారా? మనకి చక్కగా 3 షేడ్స్లో light, little bit light and dark, bright colour with satin border. అసలు లైన్స్ ఓకే, అగో అట్లా జస్ట్ మైల్ మిస్టేక్ అనమాట, ఎక్కడైనా వస్తుంది అని కాబట్టి 350కి అయితే ఇస్తున్నారు.
షిప్పింగ్ అయితే అదనమండి బాబు, మళ్ళీ బార్గెన్స్ ఎవ్వరు చెయ్యొద్దు. ఇదిగో బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ చూడండి, మంచి లావెండర్ బార్డర్, అసలు భలే సాఫ్ట్గా ఉన్నాయి తెలుసా. ఫ్యాబ్రిక్ అయితే మంచి మెస్మరైజింగ్గా ఉంది నిజంగా. ఇదిగో చాలా ఫ్రీ ఫ్లోయింగ్ అనమాట. అసలు డిజైన్ ఆ ఫ్యాబ్రిక్ అటు ఇటు వేస్తున్నప్పుడు కూడా డిజైన్ అనేది భలే షైన్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి లైట్ మనకి గ్రీన్లో అయితే వస్తుంది, చాలా బాగుంది. విత్ ఫుల్ మనకి సాటిన్ జరీ లైన్స్ వస్తుంది. ఎండ్ ఆఫ్ the sorry మొత్తం కూడా మీకు చూస్తే. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది కాబట్టి 350 రూపాయలు అండి. వినండి క్లియర్గా, మళ్ళీ ఆర్డర్ చేసి మిస్టేక్ వచ్చిందండి సారీ అంటే మేము ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాము, దయచేసి క్లియర్గా వినే పర్చేస్ చేసుకోండి. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా. సో వీడియో రిలీజ్ అవ్వగానే హ్యాపీగా వచ్చేసి మీకు నచ్చిన చీరలను అయితే మీరు కొనేసుకోవచ్చు అనమాట. చూడండి, వైట్ బేస్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి మంచిగా లావెండర్, బ్లూ అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ భలే కాంట్రాస్ట్ కలర్స్తోని మనకి బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోని మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా అదిగో with heavy border design and అది వచ్చేసరికి బ్లౌజ్ చూసుకోవచ్చు. ఆహా, అదిగో అది మిస్టేక్. ఓకే, సో అట్లా జెన్యున్గా చెప్పే సేల్ చేస్తున్నారు, ఇందులో మళ్ళీ ఇంకేం లేదు కాబట్టి హ్యాపీగా విని తీసేసుకోండి. అక్కడ చూడండి ఒకసారి, ఇది ఓవరాల్గా అండ్ ఇది బ్లౌజ్. ఓకే, సో చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఇటు సైడ్ ఇది మొత్తం ఇట్లా పళ్ళు కుంచుకొని ఎండ్ ఆఫ్ the sorry అయితే మీకు బ్లౌజ్గా అయితే వస్తుంది. ఇలా మీకు మంచిగా డిజైన్ కూడా అయితే చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది, విత్ షైనింగ్ కూడా ఉంది. ఆలో సారీ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే లైన్స్ కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ లైన్స్ కూడా అయితే ట్రాన్స్పరెన్సీ కాన్సెప్ట్ సిల్వర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఏదైనా 350 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ వచ్చేసేయండి. మన కొత్తపేట పెద్ద Mahalakshmi temple opposite bus స్టాండ్కి వెళ్ళే సందులోనే మీకు కనిపించేస్తుందండి స్టార్టింగ్ షాప్. ఇదిగో అసలు ఎంత బాగుందో చూడండి, బోత్ సైడ్స్ కూడా చక్కగా జెరీ బార్డర్ అది కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో చాలా బాగా కనిపిస్తుందండి అసలు సారీ, ఆ బాక్సెస్ డిజైన్ కానీ రెండు పక్కల కూడా మనకి జెరీ బార్డర్ అనమాట. అబ్జర్వ్ చేసుకుంటే నిజంగా చెప్తున్నాను కదా, ఈ కలెక్షన్ మీకు క్యాటలాగ్స్లో కావాలి, సో షోరూమ్ విజిట్ చేసి పర్చేస్ చేస్తే మీరు ఖచ్చితంగా 1000 రూపాయలు 1100 పెట్టాల్సిందే. బట్ ఇక్కడ మన Venkatagiri cut pieces వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అనే డౌట్తో మీకు 350 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇలా కలర్స్ బ్లాక్ బేస్ ఇదైతే మనకి, సో బ్లాక్ మీద ఇట్లా బంచ్ ఆఫ్ డిజైన్ అనమాట. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇన్నిసార్లు చెప్తున్నానంటే చూసుకోండి ఇంకా ఎంత ఎక్సలెంట్ కలెక్షన్ ఇదైతే.
వైట్ కాన్సెప్ట్లో ఉంది, పింక్లో ఉంది, లైట్ పింక్, గ్రీన్, ఇలా మీకు ఏ కలర్ కావాలి అన్న మంచి పేస్టల్ షేడ్స్. అసలు సారీ వేస్తుంటేనే సాఫ్ట్ టెక్స్చర్, షైనింగ్ అనేది అయితే ఫ్యాబ్రిక్ కూడా చూడండి, అదిగో అసలు ఫుల్ ఇంకా మనకి వాషబుల్ అనమాట. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టి వెళ్ళిపోవచ్చు. మనం ఒక రోజు జర్నీ అంటే ఎక్కువ లగేజ్ లేకున్నా చక్కగా ఈజీ టు పిక్ అనమాట. ఈజీ టు ట్రావెల్కి మనకి ఈవెన్ వాషబుల్ ఐటమ్ కూడా ఇదైతే. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. వేవ్స్ కాన్సెప్ట్ కూడా మనకి చాలా డిఫరెంట్ ట్రెండీగా అయితే వచ్చింది. Bottle green colour combination, okay, with కాంట్రాస్ట్లో అసలు డిజైన్ కూడా చూడండి. అండ్ ఆఫ్ the border కూడా మంచి షైనింగ్లో అయితే ఇస్తున్నారు. అసలు దేనికి అదే హైలైట్ అండి. ఓకే, సో ఒకదానిని మించి ఒకటి అనేటట్టు ఉందన్నమాట కలెక్షన్ అయితే మనకి. మంచి డార్క్ కలర్ బేస్ మీద లైట్ కలర్స్ ఇట్లా మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్లోని ఫ్లోరల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఓవరాల్ సారీ కూడా వచ్చేసరికి మనకి చక్కగా ఇట్లా మల్టిపుల్ కలర్స్లోని అంటే షేడెడ్లో వస్తుంది అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని అలా చాలా బాగా కనిపిస్తుందండి చీర అయితే. చెప్తున్నాను కదా, అసలు డైరెక్ట్ వస్తే మీకే కలెక్షన్ కూడా చూసి ఫ్యాబ్రిక్ కూడా నిజం చాలా బాగుంది అని మీరే డైరెక్ట్ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆ అవైలబిలిటీ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్. సేమ్ కాన్సెప్ట్లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్, లైట్ చీకు colour combination and light orange అట్లా పీచ్ ఆ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇలా చూస్తున్నారా, బ్రాడ్ లైన్స్ అన్నమాట. ఇలా మనకి బ్రాడ్ లైన్స్ డిజైన్లను అయితే హైలైట్ చేస్తున్నారు. Blue and satin border style. And ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అన్నమాట. ఓకే, సో ఇదిగో ఓవరాల్గా చూడండి ఇట్లా వస్తుంది. ఓకే, సో మొత్తం చీర అంతా షైనింగ్ కూడా చూసుకోవచ్చు. చక్క డబల్ బార్డర్లోని సిల్వర్ లైన్, దాని మీద సాటిన్ కిందన మనకి. ఇదిగో మంచి పింక్ షేడ్లో వస్తుంది. లైట్ ఆనియన్ పీల్ కలర్ అంటాం కదా, సో ఉల్లి పట్టు రంగు. అందులో ఇందాక మనం ఓపెన్ చేసిన ప్యాటర్న్లోని వన్ మోర్ అండి. సేమ్ అదే షేడ్లో మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ యాష్ కలర్ అండి. ఇదిగో మంచి మ్యాటీ యాష్ కలర్లో అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ అండి, ఐస్ క్రీమ్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లోని బాగుంది. డిఫరెంట్గా అన్నమాట సారీస్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పట్ అండ్ బ్లౌజ్. సో ఇలా అన్నమాట మనకి ఇలా మనకి చక్క బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ తోనే హైలైట్ చేస్తున్నారు. సాఫ్ట్గా అయితే వస్తున్నాయి. మంచి digital design official sari collection అండి ఫ్రమ్ Venkatagiri cut pieces, Kothapeta నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను ఈ కలెక్షన్ అనేది. దాని డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ ఓకే అండ్ పళ్ళు.
ఓవరాల్ సారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. విత్ బోత్ సైడ్ కూడా మనకి బార్డర్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఇదిగో లైన్స్లోని one more light violet lavender అంటాం కదా, ఆ షేడ్కి మనకి సాటిన్ బార్డర్ అయితే ఇస్తున్నారు. సో ఇది చూసుకోండి, కలర్స్ మనకి చక్కగా 3 to 4 colours అట్లా అయితే ఉన్నాయి ఆ సారీస్ అనేది. అదిగో మళ్ళీ ఇంకొకటి కూడా వచ్చింది, చూసుకోవచ్చు అసలు కలెక్షన్ అయితే. నెక్స్ట్ మళ్ళీ లైట్ పింక్ యాష్ కలర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. 3 కలర్స్ అన్నమాట ఇదే ప్యాటర్న్ మనం ప్రీవియస్ కూడా చూసాము. సో కావాలంటే అలా కూడా అయితే పింక్ చేసేసుకోండి. ఏదైనా సరే మీకు 350 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అనుకునే వాళ్ళకి మీరు వీడియో కాల్లో కూడా చూసి కావాల్సినవి అయితే పర్చేస్ చేసేసుకోండి. ప్రాబ్లం ఏం లేదనమాట. అంటే డైరెక్ట్ ఆప్షన్ కూడా ఉంది కదా, సో ఇక్కడ ఉండే వాళ్ళు దగ్గరలో కావాలి అనుకునే వాళ్ళు కూడా మీరు డైరెక్ట్ అయితే వచ్చేసి పర్చేస్ చేసుకోవచ్చు కలెక్షన్ అనేది అయితే మీరు. సరే చూడండి, చాలా బాగుంది కలెక్షన్. మంచి వైట్ మీద అసలు ఆ ఫెదర్స్ డిజైన్ అది కూడా చాలా బాగుందన్నమాట మీకు. సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోని అసలు మంచి ఆఫర్, అసలు వైట్ కాన్సెప్ట్లో డిజైన్ అనేది అయితే నిజంగా అల్టిమేట్ అండి. చాలా సూపర్ అయితే ఉంది కలెక్షన్ అనేది. అంటే డిజైన్స్ కలర్స్ కూడా అయితే వస్తున్నాయి. వన్ బై వన్ అయితే చూసేసేయండి. ఇట్లా మనకి షేడెడ్ షిబోరి ఫ్లోరల్స్ ఇలా. ఓకే, సో డ్యామేజ్ చెప్పారు ఆల్రెడీ. అదేంటంటే మనకి ఫాల్ స్టిచ్తో కూడా వెళ్ళిపోతుంది. ఓకే, ఇలా మనకి ఫ్యాన్సీ స్టైల్లో కూడా మంచి సాటిన్ బోర్డర్ స్టైల్లోని మనకి కలెక్షన్ అయితే ఉందండి. విత్ జెరీ బోర్డర్ స్టైల్లో చూసుకోవచ్చు. ఏదైనా సరే మీకు 350 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇది చూడండి అసలు ప్రాసెస్ స్టైల్లోని చాలా బాగుంది. మంచిగా మనకి పైతానీ బోర్డర్ అది కూడా అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగో నెక్స్ట్ ఇలా different designs with different colour చార్ట్స్లో కూడా అయితే ఉన్నాయన్నమాట. బ్లూ, ఇగో బ్లూలో కూడా మనకి ఆ జెరీ బార్డర్ కూడా డిజిటల్ డిజైన్లోని చాలా హైలైట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే. నిజంగా చాలా సూపర్ అన్నమాట. ఇంకా ఒకటి ఒకటి అని కాదు, ప్రతిదీ కూడా మంచి డిఫరెంట్ డిజైన్ స్టైల్స్లో అయితే ఇస్తున్నారు. చాలా softy texture with washable item, rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు కలెక్షన్ అనేది. ఇది కూడా మీకు షేడెడ్లో వస్తుంది, లైట్ అండ్ డార్క్ షేడ్లో అనమాట. ఫ్యాన్సీలోనే చక్కగా మనకి డిఫరెంట్గా డిజైన్స్ అయినా సరే మీకు వీడియో స్టార్టింగ్ నుంచి కూడా మనం Venkatagiri cut pieces అని షాప్ పేరు ఇస్తున్నాను. సో దాని ముందే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, నా నెంబర్కి అయితే కాదు. ఇగో ఇట్లా red, reddish pink, pink, tomato red కలర్లోని ఇలా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బ్లూ గ్రీన్ కాన్సెప్ట్లోనే మనకి మంచి యాష్ సిల్వర్ కాన్సెప్ట్లో కూడా అయితే వస్తుంది. సో గ్రే కలర్ డిజైన్ అట్లా అయితే హైలైట్ చేస్తున్నారు with zari border style. And border blouse కూడా మనకి చాలా హైలైట్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ అయితే ఇంకా సూపర్ అని చెప్పుకోవచ్చు. సో చాలా బాగుందండి, మంచి క్లాసీ అవుట్ఫిట్స్ అనమాట ఇదైతే మీకు. That with reasonable prices. So ఈ ప్రైజెస్కి అయితే మనకి ఎక్కడ అయితే ఉండవండి ఈ సారీస్ అనేది.
ఇట్లా మనకి డిజైన్స్ వైజ్ అయితే వన్ బై వన్ చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ ఎంత కలెక్షన్ ఉన్నా కూడా ప్రైస్ అనేది మనకి ఛాలెంజింగ్ ప్రైస్. చూడండి అసలు షైనింగ్ చూడండి, భలే ఎలివేట్ అవుతుంది. అండ్ బోర్డర్ అయితే బోత్ సైడ్స్ కూడా మంచిగా మనకి ఆ డబల్ బోర్డర్ అయితే హైలైట్ చేసేస్తున్నారు మంచిగా. సో ఇలా వస్తుంది ఓవరాల్గా సారీ. ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్లోనైతే హైలైట్ చేస్తున్నాయి. ఇందాక మనం చూసాం కదా వేవ్స్ డిజైన్లోని మంచిగా హైలైట్ అవుతున్న పైతానీ డిజైన్ స్టైల్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. అసలు పళ్ళు అయితే ఇంకా హైలైట్ అనమాట. Too good with heavy design వస్తుంది. పళ్ళు పట్టు కూడా మనకి పైతానీ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా ఏదైనా సేమ్ అండి. అది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్ 1 మీటర్ వరకు వస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి మంచి లైట్ ఎల్లో కలర్ యాష్ మిక్స్లోని ఇగో పింక్లోని ఇట్లా షేడెడ్ వస్తుంది అనమాట. లైట్ రోజ్ పింక్ అట్లా డార్క్ పింక్ కాన్సెప్ట్. సేమ్ మనం ఇందాక చూసిన కలర్లోనే ఆనియన్ కలర్ కాంబినేషన్ అండి. ఆనియన్ పీల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు బార్డర్స్కి దానికైతే మీరు హైలైట్ చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్లోనే, ఓకేనా. సో గ్రీన్ ఉంది ఇలా 3. అండ్ ఇందాక కూడా మనం ఓపెన్ చేసాం, అగో అక్కడ ఉంది కదా మనకి. సో చీకు కలర్ కాంబినేషన్ సేమ్ ప్యాటర్న్ అండి. 1 2 3 4 కలర్స్ అనమాట. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ కూడా చూడండి వన్ మోర్. అసలు దేనికి అదే హైలైట్ అండి డిజైన్స్ అయితే. ఇదిగో ఇట్లా. సో మంచి సీనరీ ఆర్ట్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. పళ్ళు కమ్ బ్లౌజ్ అండి ఇదైతే మీకు. సో ఇటు బ్లౌజ్ అండ్ లైన్స్ వచ్చిన వరకు అయితే మీకు పళ్ళు డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఓవరాల్గా సారీ కూడా చాలా హైలైట్ అవుతుంది. ఇలా మనకి మంచి డిజైన్స్ అనమాట. నెక్స్ట్ ఇగో ఇలా కూడా వస్తుంది. ఇదిగో ఇట్లా గ్రే కలర్కి ఇలా అయితే వస్తుంది. ఇలా చూడండి మంచి డిజైన్ కాన్సెప్ట్లో కూడా అంటే గ్రీన్ బేస్లో వస్తుంది మనకి. మంచి ఫ్యాన్సీగా అసలు ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో డిజైన్స్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ మనకి బ్లూ షేడ్లో కూడా వస్తుంది. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా అనమాట. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో డౌట్ఫుల్గా ఉంది ఇంకా ఎక్కువ కలెక్షన్ తీసుకుంటామంటే మీరు వీడియో కాల్ కూడా చేసి పింక్ చేసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు ఇక్కడే ఉన్నాము పర్లేదు రీసేల్ చేసుకుంటాం కొంచెం ఎక్కువ కలెక్షన్ కావాలి అంటే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో డైరెక్ట్ వచ్చి కూడా మీరైతే మీకు కావాల్సిన కలెక్షన్ అయితే పింక్ చేసుకోవచ్చు. మొత్తం కూడా మనకి ఏంటంటే special designer digital design sarees అండి. ఏదైనా సరే మీకు అంటే చిన్న మిస్టేక్ ఉంటుంది కాబట్టి 350 రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. So starting to ending designs అయితే చూసారు కదా, నిజంగా ఒకదానిని మించి ఒకటి అయితే వచ్చిందనమాట కలెక్షన్ అయితే. సో ఇలా మీకు మంచి మంచి కలర్స్ డిజైన్స్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో ఇదిగో ఇలా చూడండి, ఎల్లోలో విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా మనకి డిజిటల్గా విత్ స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ అనమాట. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా కూడా ఉంది కలెక్షన్ అయితే. అసలు ఇవేంటంటే సారీస్ చెప్పేదానికన్నా కూడా కట్టుకుంటే అసలు అవుట్ఫిట్స్ అనేది తెలుస్తుంది. నిజంగా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుందన్నమాట ఇవన్నీ. ఇలా లైట్ మనకి పింక్ కాంబినేషన్, పీచ్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే వస్తుంది. ఇదిగో చూసుకోవచ్చు ఇట్లా చూడండి, సేమ్ ఎల్లో ప్యాటర్న్లోనే ఇది ఇంకొక కలర్ అనమాట మనకి. అసలు ఫ్యాబ్రిక్ చూస్తేనే సూపర్ అండి. చూడండి ఇంకొక డిజైన్ అనమాట, చీకు కలర్ కాంబినేషన్లో అయితే హైలైట్ చేస్తున్నారు.
గ్రీన్ అండ్ చీకు కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదిగో ఇలా అన్నమాట. అసలు ఓవరాల్గా కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే మీకు స్టార్టింగ్ టు ఎండింగ్. ఇదిగో చూడండి, అసలు అంటే ఇంకా ఒకటి ఒకటి తీస్తున్న కొద్దీ మన కలెక్షన్ అయితే ఇంకా సూపర్ అన్నమాట. ఇదిగో ఫుల్ అసలు చూడండి, వాళ్ళు పెడుతుంటేనే అసలు ఫ్యాన్ కూడా లేదు, కానీ ఎంత ఫ్రీ ఫ్లోయింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్. బ్లౌజ్, పళ్ళు అండ్ ఓవరాల్ సారీ భలే హైలైట్ ఉందండి నిజంగానే. విత్ బోత్ సైడ్ బార్డర్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్ గా కూడా మంచిగా మనకి సెల్ఫ్ డిజిటల్ డిజైన్ కూడా షైనింగ్ అయిపోతుంది బ్యాక్గ్రౌండ్ అనేది. చాలా బాగుంది కలెక్షన్ అయితే సూపర్ అండి. 350 రూపాయలు మాత్రమే. ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అనే పర్చేస్ చేసుకోండి, లేకపోతే ఇవైతే మీకు 1100 ఆ ప్రైస్ అయితే ఉంటుంది బయట. వీళ్ళ దగ్గర ఏంటంటే ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అనే కాన్సెప్ట్ 350కి అయితే ఇస్తున్నారు. సో చూసారు కదా కలెక్షన్. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.